దశరథ కాలంలో అయోధ్య పటిష్టమైన నగరంగా ప్రఖ్యాతి చెందింది. దుర్భేద్యమైన నగరంగా, అతిపెద్ద కోటగోడ ఉన్న రాజధానిగా అయోధ్య ఖ్యాతి చెందింది. అయోధ్య అంటే ఎవరూ యుద్ధంలో ఓడించలేని నగరమని అర్థం. ఆ నగరంలో వాణిజ్య కూడళ్ల గురించి రామాయణంలో ప్రత్యేక వర్ణన ఉంది. అయోధ్యలో ఇప్పటి షాపింగ్ కాంప్లెక్స్ లా ప్రత్యేక వాణిజ్య కూడళ్లున్నాయట. ఇతర రాజ్యాల నుంచి ఎంతో మంది ప్రజలు అయోధ్యకు వ్యాపారం కోసం వచ్చేవారు. వాణిజ్య సముదాయాలు ఖాళీగా ఏనాడు ఉండవని వాల్మీకి వర్ణించారు. అంత జనసాంద్రతతో అయోధ్య ఉండేది. అన్ని వర్ణాల వారు ఎవరి పనుల్లో వారు సుఖంగా బతికారు. వెతికినా కూడా ఒక్క దొంగ కాని పేదరికం గాని భిక్షగాడు కూడా కనిపించని సంపన్న నగరంగా అయోధ్యను వర్ణించారు. ఇక దశరథ మహారాజు రాజర్షి, అన్ని వేదాలను అధ్యయనం చేసిన మహాజ్ఞాని. అయోధ్యలో దశరథ మహారాజుకి 8 మంది మంత్రులున్నారు. వారి పేర్లు దృష్టి, జయంత, విజయ, సిద్ధార్థ, అర్ధసాధక, అశోక, మంత్రపాల, సుమంత్ర. వీరిలో సుమంత్ర దశరథుడికి ఆంతరంగికుడు కూడా.